యూత్ ఫర్ సేవా సంస్థ విద్యార్థుల పాలిట వరం, విద్యాభివృద్ధికి ఆర్థికంగా తోడ్పాటుకు సహకారం. టీవీవీ హరివిల్లు ప్రతినిధులు వికారాబాద్ జిల్లా యూత్ ఫర్ సేవా సంస్థ అందిస్తున్న సహకారాలు విద్యార్థుల పాలిట వరమని తెలంగాణ విద్యావంతుల వేదిక హరివిల్లు ప్రతినిధులు పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ యూత్ ఫర్ సేవా సంస్థ అందించిన National Means cum Merit Scholarship కోసం అవసరమయ్యే ఎన్ఎంఎంఎస్ బుక్స్ ని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు ఉచితంగా అందజేశారు. ప్రతి విద్యార్థికి ఈ బుక్స్ అందేలా చూడాలని అందజేశారు. తెలంగాణ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో గత రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పేద విద్యార్థులకు ఎన్ఎంఎంఎస్ మెటీరియల్ అందిస్తున్నారు. ఎన్ఎంఎంఎస్ ద్వారా ఎంపికైన విద్యార్థిని విద్యార్థులకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల స్కాలర్షిప్ కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి ఇది తొమ్మిదవ తరగతి నుండి డిగ్రీ వరకు స్కాలర్షిప్ పొందవచ్చు. దీంతో విద్యార్థులకు విద్యాభివృద్ధి ఆర్థికంగా సహాయం వస్తుంది. ఈ క్రమంలో వీటిని అందజేశారు. ఈ మేరకు టీవీవీ హరివిల్లు ప్రతినిధులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు జాతీయ స్థాయిలో నిర్వహించే వివిధ పోటీ పరీక్షలలో ఎనిమిదవ తరగతి నుంచి డిగ్రీ స్థాయి వరకు ఎంట్రన్స్ లో ఉత్తీర్ణులైన విద్యార్థులందరికీ ఉన్నత విద్యాభ్యాసం కోసం స్కాలర్షిప్ అందించడం జరుగుతుందని, ఇది ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మాత్రమే అవకాశం ఉంటుందన్నారు. ఈ స్కాలర్షిప్ పొందాలంటే ఎంట్రన్స్ పరీక్షలకు ఉపయోగపడే ఎన్ఎంఎంఎస్ బుక్స్ ఉచితంగా యూత్ ఫర్ సేవా సంస్థ అందించడం విద్యార్థులకు ఒక ముఖ్య వరమని అన్నారు. ఈ సహాయంతో విద్యాభివృద్ధి ఆర్థికంగా తోడ్పాటు జరుగుతుందన్నారు. ఈ సహాయం అందించేందుకు కృషి చేసిన తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి కె రవీందర్ గౌడ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ బుక్స్ ను ప్రభుత్వ ఉపాధ్యాయులు ఆనందం, జెడ్పీహెచ్ఎస్ మంబాపూర్ వీరేశం, జెడ్పీహెచ్ఎస్ కరణ్ కోట్ గోపాల్ రెడ్డి, జెడ్పీహెచ్ఎస్ పెద్ద నందిగామ వెంకట్, జెడ్పీహెచ్ఎస్ కట్టిగా కుర్దు మధుసూదన్ రెడ్డి తదితరులకు అందించారు. ఈ కార్యక్రమంలో హరివిల్లు ఫౌండర్ మరాఠీనాథ్, టీవీ జిల్లా కోశాధికారి గోపాల్ మరియు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గోపాల్, తెలంగాణ విద్యావంతుల వేదిక వికారాబాద్ జిల్లా కోశాధికారి. యూత్ ఫర్ సేవ వాళ్ళు అందించినటువంటి N M M books National Means cum Merit కలిసి పుస్తకాలని ఈరోజు హరివిల్లు ఫౌండేషన్ వ్యవస్థాపకులు మురారి గారు బోధిస్తున్న పాఠశాలకు అందిస్తున్న తరుణంలో, గతంలో కూడా కొడంగల్ నియోజకవర్గంలో అన్ని పాఠశాలకు అందించ అందించినాము. ఇప్పుడు తాండూరు పట్టణంలోని వివిధ పాఠశాలలు అందిస్తున్న సందర్భంలో ఈ బుక్స్ని ఆ, మురహరి గారు వాళ్ళ ప్రభుత్వ పాఠశాల అందించి విద్యార్థుల చైతన్యం చేసి జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి పోటీ పరీక్ష సన్నద్ధం చేసి వారి విద్యాభివృద్ధికి మరియు ఆర్థిక తోడ్పాటుకు అందించాలని చెప్పి విద్యావంతుల వేదిక పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ బుక్స్ అందించినటువంటి యూత్ ఫర్ సేవ వాళ్ళకి కూడా విద్యావంతుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను Murarinath, Harivillu foundation founder. N M M S exam కోసం ప్రతి సంవత్సరం కూడా చాలా చక్కటి ఈ బుక్స్ని ఏర్పాటు చేస్తున్నారు యూత్ ఫర్ సేవ వాళ్ళు. వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి బుక్స్ని తెలంగాణ విద్యావంతుల వేదిక పక్షాన రవీందర్ సార్ కానీ, అదేవిధంగా గోపాల్ సార్ కానీ చాలా పాఠశాలలో ఈ బుక్స్ని అందించి విద్యార్థులకు విద్యార్థులకు చాలా చక్కటి సహకారాన్ని అందిస్తున్నారు. ఉపాధ్యాయులు కూడా చాలా చక్కని ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. అందులో భాగంగా ఇంకా ఎక్కువ పాఠశాల విద్యార్థులకు అందించాలన్న ఉద్దేశంతో మేము కోరడంతో వికారాబాద్ జిల్లాలో వారికి తగినంత వారికి సహకారం అందించే విధంగా చాలా పాఠశాలకు అందించడానికి ముందుకు రావడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ పుస్తకాలను కూడా మాకు ఇచ్చినటువంటి బుక్స్ అన్నింటినీ కూడా విద్యార్థులకు చేరే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. వీటిని అందించినటువంటి యూత్ ఫర్ సేవ వారికి, అదేవిధంగా తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రతినిధులు మన రవీందర్ గౌడ్ సార్కి, అదేవిధంగా గోపాల్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చదువుతున్నటువంటి పిల్లల కోసం, పిల్లల యొక్క విద్యాభివృద్ధి కోసమని యూత్ ఫర్ సేవ వాళ్ళు ఎన్ఎంఎంఎస్కి సంబంధించినటువంటి మెటీరియల్ని స్పాన్సర్ చేయడం అనేటువంటిది ప్రభుత్వ ఉపాధ్యాయులుగా గర్వపడుతూ, మరి ఈ రకమైనటువంటి సేవ పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చేయడం అనేటువంటి యూత్ ఫర్ సేవ వాళ్ళు చాలా మంచిది. కాబట్టి పేద విద్యార్థులు ఈ ఎన్ఎంఎంఎస్లో విజయాన్ని సాధించి వాళ్ళకు చేదోడుగా వాదోడుగా కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా ప్రతి సంవత్సరం ఒక పన్నెండు వేలు రావడం చాలా సంతోషకరం. కాబట్టి ఈ మెటీరియల్ ఏవైతే తయారు చేసి మాకు పాఠశాలలకు అందించడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి రవీంద్ర గౌడ్ సార్ గారు కూడా మా పాఠశాలల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, పేద పిల్లల యొక్క ఆశీర్వాదాలు వారికి ఉండాలని, యూత్ ఫర్ సేవ వారికి ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్.
గోపాల్ రెడ్డి, నేను కొడంగల్ మండలం పెద్దనందిగామ హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను. సో రవీందర్ గౌడ్ సారు నేను చూసినప్పటి నుంచి దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తెలంగాణ ఉద్యమంలో కానీ ప్రతి దాంట్లో అంటే సామాజిక సేవా కార్యక్రమంలో చాలా ముందుంటారు. వారు తమ స్కూల్కే కాక పక్క స్కూల్లో కూడా వివిధ స్వచ్ఛంద సంస్థల దగ్గర కొలాబరేట్ అయ్యి కొంచెం ఆ స్కూల్కి కావాల్సిన పిల్లలకు కావాల్సిన బ్యాగ్స్ కానీ మినరల్ వాటర్ కానీ ఇట్లాంటివన్నీ ప్రొవైడ్ చేయించడంలో తను చాలా ముందున్నారు. అదే అదేవిధంగా గొప్ప సబ్జెక్టు ఎక్స్పర్ట్ తను, ఫిజికల్ సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఇప్పుడు అక్కడ మ్యాథ్స్ చెప్తున్నారు. సో మాకు కూడా పిలిచి ఈ పుస్తకాలు ఇవ్వడము, ఈ పుస్తకాలు మేము కూడా మా పిల్లలకు చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా బీద పిల్లలు. ఆ బీద పిల్లలకు ఒక గొప్ప ఇది చేసి సేవా దృక్పథంతో మాకు అందించడం జరిగింది. వారు ఖచ్చితంగా ఈ పుస్తకాలను ఉపయోగించుకొని మా పిల్లలకు స్కాలర్షిప్ వచ్చేటట్టుగా మేము కృషి చేస్తాము. సో వారి సేవలకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మానవ సేవయే Madhava సేవ అన్నట్టు మరి పేద విద్యార్థులు లాంటి మట్టిలో మాణిక్యాలు లాంటి పిల్లలందరినీ వెలికి తీయాలంటే ఇలాంటి మెటీరియల్ చాలా ఉపయోగపడుతుంది.
Basheerabad boys.
ఈ మెటీరియల్ మాకు ఇచ్చినందుకు రవీంద్ర సార్ గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నా పేరు కె రవీందర్ గౌడ్, తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి కొనసాగుతున్నాను. రెండు వేల పదకొండు నుండి కూడా ఉమ్మడి బొంరాస్పేట మండలంలో అనేక పాఠశాలలో ఎన్ఎంఎంఎస్ పైన అవగాహన కల్పించి పిల్లలకు నేషనల్ లెవెల్లో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, లేకపోతే ఎన్ఎంఎంఎస్ లాంటి వాటికి స్కాలర్షిప్ కొరకు కాకుండా వీటిని ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని ఏ విధంగా వెలికి తీయవచ్చు అనే ఉద్దేశంతోన ఉమ్మడి బొంరాస్పేట మండలంలో చాలా పాఠశాలలు కూడా రెండు వేల పదకొండు నుండి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. మరి యూత్ ఫర్ సేవ రెండు వేల పదకొండు నుండి ఇప్పటి వరకు సుమారుగా ఒక నాలుగు వందల మంది విద్యార్థులకు ఈ యొక్క మెటీరియల్ అందించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా విద్యావంతుల వేదిక తరఫున అప్పీల్ చేశాం. మరి ఈ అప్పీల్ చేసినందుకు యూత్ ఫర్ సేవ నుండి సతీష్, స్నేహ, పుండరీకాక్ష గారు ముందుకొచ్చి ఈ సంవత్సరం కూడా ఒక డెబ్బై రెండు పుస్తకాలు ఇప్పటికి మనకు అందించడం జరిగింది. ఈ డెబ్బై రెండు పుస్తకాల్లో ఆల్రెడీ మనం అందిస్తూ వస్తున్నటువంటి పాఠశాలలు ఆల్రెడీ మెటీరియల్ ఉంది కాబట్టి వాళ్లకు మరీ మెటీరియల్ ఎక్కువగా ఇవ్వకుండా మిగతా పాఠశాలలను కూడా ఇవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని వెలికి తీస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ లోకమంతా కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కొరకే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కనీసం సంవత్సరానికి వాళ్ళకు వచ్చే పన్నెండు వేలు వాళ్ళకి ఆర్థికంగా కొంత సహాయపడుతూ నేషనల్ లెవెల్లో పనిచేసేటటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఐఏఎస్ లాంటి ఉద్యోగాలకు ఏ విధంగా ఉద్యోగ ప్రక్రియ కొరకు ఎంట్రన్స్లు ఉంటాయి, మళ్ళీ ఆ ఎంట్రన్స్లకు ధీటుగా ఈ ఎంట్రన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఆ దిశగా పిల్లలను ప్రేరణ కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి ఎన్ఎంఎంఎస్ పైన మేము చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేసి మరి ఉపాధ్యాయ లోకానికి అంతా కూడా విజ్ఞప్తి చేస్తూ వాళ్ళు పాఠశాలలు పనిచేస్తున్నటువంటి పాఠశాలలన్నింటినీ కూడా కనీసం ఎయిత్ చదివే పిల్లలకే ఈ అవకాశం ఉంది కాబట్టి ఎయిత్ నుండే వాళ్ళకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినట్లయితే జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలను ఏ విధంగా ఎదుర్కోవచ్చో వాళ్ళకు మనం నైపుణ్యంలో పెంపొందించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఉపాధ్యాయ లోకం అంతా కూడా ప్రయత్నం చేస్తుంది. ఆ ఉపాధ్యాయ లోకానికి ఉడతా భక్తిగా యూత్ ఫర్ సేవ తెలంగాణ విద్యావంతుల వేదిక కొంత సాయం చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈ యొక్క మెటీరియల్ అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం కరణ్ కోట్కు, పెద్దనందిగామకు, మంబాపూర్కు, బషీరాబాద్ బాయ్స్కు, మరి అదేవిధంగా గుడ్గా గుర్తుకు, అదేవిధంగా అగ్గనూరుకు కూడా కొన్ని పుస్తకాలు అందించడం జరుగుతున్నది. ఇవే కాకుండా రేపు బొమ్రాస్పేట్ మండలం, కొడంగల్ నియోజకవర్గంలో బొమ్రాస్పేట్ మండలం, దుద్యాల, దౌలతాబాద్ మండల విద్యార్థులు కూడా అందిస్తూ ఉన్నాం. మరి ది ఇంత తీవ్రంగా ప్రయత్నం ఎందుకు ఉపాధ్యాయ లోకం చేయాలంటే విద్యార్థుల కొరకు చాలా కృషి చేస్తూ ఉన్నారు ఉపాధ్యాయులందరూ. కానీ ఆ పిల్లలందరూ కూడా కేవలం టెన్త్ క్లాస్లో వచ్చే మార్కుల కొరకే ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు అనేటువంటి సంకల్పం కాకుండా ఆరవ తరగతి ఐదవ తరగతి నుండి ఇప్పుడు నాలుగవ తరగతి నుండి గురుకులాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఐదు ఆరు తర్వాత నవోదయకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎయిత్ క్లాస్కి వచ్చే వరకు ఎయిత్ నైన్త్ టెన్త్ ఎప్పుడైతే విద్యార్థులు నైపుణ్యవంతంగా తయారవుతారో భవిష్యత్తులో వాళ్ళు ఇంజనీర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, కలెక్టర్ కావాలన్నా, భవిష్యత్తులో అనేకమైనటువంటి పోటీ పరీక్షలను ఎదుర్కోవాలన్నా ఎయిత్ నుండి సన్నద్ధం కావాలి. కాబట్టి ఉపాధ్యాయులు చాలా తీవ్రంగా పనిచేస్తున్నారు పాఠశాలలో, అది బయటికి రావడం లేదు. కానీ ఎన్ఎంఎంఎస్ ద్వారా నేషనల్ స్థాయిలో మా ఉపాధ్యాయులకు ఒక గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసే దాని కొరకై తెలంగాణ విద్యావంతుల వేదిక మరియు యూత్ ఫర్ సేవ రెండు వేల నుండి పదకొండు నుంచి ప్రయత్నం చేస్తే గత మూడు సంవత్సరాల నుంచి మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే బుమ్రాస్పేటలో ఒక ఐదు మందికి గత సంవత్సరం, చౌదరపల్లిలో నలుగురికి, కుదురుమల్లలో ఒకరికి, హస్నాబాద్లో ఒకరికి, దుద్యాల్లో ఒకరికి, చిల్ముల్ మైలారంలో ఒకరికి రాబడి జరిగింది. కరణ్కోట్లో వీరేష్ గారు గత సంవత్సరం కూడా ప్రయత్నం చేసి ఉన్నారు. ఈసారి ఉపాధ్యాయ లోకానికి అంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ యొక్క మెటీరియల్ను ఉపయోగించుకొని కనీసం ప్రతి పాఠశాల నుండి ఇద్దరు ముగ్గురు విద్యార్థులకు వచ్చినా అది మిగతా విద్యార్థులకు ప్రేరణ అవుతుంది. కాబట్టి ఈ మెటీరియల్ను ఇచ్చినటువంటి మెటీరియల్ ప్రత్యేకంగా తయారు చేయించింది కాబట్టి మీరు దయచేసి ఈ మెటీరియల్ను వాడుకొని తిరిగి పిల్లలు ఎగ్జామ్ కాగానే మళ్ళీ రీకలెక్ట్ చేసుకొని వచ్చే సంవత్సరానికి కూడా ఇటువంటి వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఉపాధ్యాయ లోకానికంతా కూడా ధన్యవాదాలు. మరొకసారి యూత్ ఫర్ సేవ మిత్రులైనటువంటి సతీష్, స్నేహ, పుండరీకాక్ష గారికి ధన్యవాదాలు. జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.